నన్ను వదిలి వెళ్లొద్దు సాయి అనే పాట. నన్ను వదిలి వెళ్ళొద్దు సాయి, నా చెయ్యి విడవద్దు సాయి. నన్ను వదిలి వెళ్ళొద్దు సాయి, నా చెయ్యి విడవద్దు సాయి సాయి. నీ చల్లని నీడలోన సాయి, నా బ్రతుకును కడ తీర్చు సాయి సాయి. నన్ను వదిలి వెళ్ళొద్దు సాయి, నా చెయ్యి విడవద్దు సాయి సాయి. పిలిచిన పలికే దైవం నేనన్నావు, తలచిన వెంటనే వస్తాను అన్నావు. పిలిచిన పలికే దైవం నేనన్నావు, తలచిన వెంటనే వస్తాను అన్నావు. పిలిచి పిలిచి అలసినాను సాయి, ఇక పిలవలేక పడి ఉన్న సాయి సాయి. పిలచి పిలచి అలసిన సాయి, ఇక పిలవలేక పడి ఉన్న సాయి సాయి. నన్ను వదిలి వెళ్ళొద్దు సాయి, నా చెయ్యి విడవద్దు సాయి సాయి. అంతటా అన్నిటా నేనే అని అన్నావు, అందరిలో ఉన్నది నేనే అని అన్నావు. అంతటా అన్నిటా నేనే అని అన్నావు, అందరిలో ఉన్నది నేనే అని అన్నావు. గుండె కోసి చూడవా సాయి, గుండె కోసి చూడవా సాయి సాయి. నన్ను వదిలి వెళ్ళొద్దు సాయి, నా చెయ్యి విడవద్దు సాయి సాయి. నీ చల్లని నీడలోన సాయి, నా బ్రతుకును కడ తీర్చుము సాయి సాయి. నన్ను వదిలి వెళ్ళొద్దు సాయి, నా చెయ్యి విడవద్దు సాయి సాయి.